లోకమాన్య తిలక్గా పిలువబడినటువంటి ఎవరు? బాలగంగాధర తిలక్ గారు. బాలగంగాధర తిలక్ గారు అంటారు ఒకరోజు, ఆయన క్రైస్తవ వ్యతిరేకి, సామాన్య వ్యతిరేకి కాదు. ఈ పండిత రామాబాయి ఎలాంటిదంటే, ఆయన చెప్పిన మాటే, ఆయన సొంతంగా ఆయనకున్నటువంటి ఒక పత్రిక ఉంది, ఆ పత్రికలో ముద్రించి రికార్డెడ్గా మాట్లాడినటువంటి మాటలు నేను సొంతంగా చెప్పట్లేదు. దీనికి కొవ్వు ఎక్కువయ్యి మన దేశంలో ఎంతమంది పురుష దేవుళ్ళుంటే ఎవ్వరూ దీనికి కనపడలేదు, ఆ యేసుగాడు ఒకడు వచ్చాడు, దాంతో రొమాన్స్ చేసి లేచిపోయింది అంటాడు. పత్రికలో ముద్రించి ఇచ్చాడు, రొమాన్స్ చేసి దాంతో అది వాడితో లేచిపోయింది. అలాంటి వాళ్ళని తయారు చేస్తున్నారు ఈ క్రైస్తవ మిషనరీలు, అందుకే స్వరాజ్యం నా జన్మ హక్కు అంటాడు. అక్కడొచ్చింది స్వరాజ్యం జన్మ హక్కు. పొరపాటున స్వాతంత్రం కోసం అన్నాడు అనుకుండేరు. మనకు పుస్తకాల్లో ఏం చెప్తారు? అది పుస్తకాల్లో అది చెప్తారు. కానీ ఆయన కోరుకున్న స్వరాజ్యం ఏమిటి? స్త్రీలు ఎక్కడుండాలో అక్కడ ఉండాలి. స్త్రీలకు ఏం పని? విద్య. స్త్రీలకు విద్య ఏంటి విద్య? ఆయన అంటాడు తన సొంత కేసరి అన్నటువంటి ఆ పత్రికలో రాస్తూ అంటాడు, వీళ్ళకు బుద్ధుందా ఈ మిషనరీలకు లేకపోతే ఈ బ్రిటిష్ ప్రభుత్వానికి ఎలాంటివి చేస్తున్నారు?